Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము ఎందుకు స్తుతించాలి? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 15, 16 వచనాలు చదువుకుందాం. శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్త కాలముల యందు ఆ ప్రత్యక్షతను కనపరుచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గల వాడై ఉన్నాడు. మనుషులలో ఎవడనూ ఆయన చూడలేదు, ఎవడనూ చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండును గాక. ఆమేన్ అని చెప్పి చూస్తుంటున్నాం. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగ ప్రతి దినము కూడా ఆయన సన్నిధిలో చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఉదయకాల వేళలో కూడా అటు దినత మనకు అనుగ్రహించేవంటి ఆ మహోన్నతుడు ఉన్నతుడైనటువంటి ఆయన మనం ఎంతగానో స్తుతించి ఘనపరచవలసిన వారముగా ఉంటున్నాం. ఈ చదివినటువంటి లేఖన భాగంలో మనం గమనించినట్లయితే ఎందుకు స్తుతించాలి అంటే, ప్రభువుని ఎందుకు స్తుతించాలి అంటే ఆయన శ్రీమంతుడు కాబట్టి. ఆయన ఎందుకు స్తుతించాలి అంటే అద్వితీయుడు, అనగా ద్వితీయుడు లేడు, జనతైక కుమారుడు, ముద్దు కుమారుడు, ప్రియకుమారుడు, ఒక్కడైన కుమారుడు. కాబట్టి ఆయన మనము ఎంతగానో స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ఆయన ఎవరు అంటే సర్వాధిపతి, సర్వమునకు అధిపతిగా ఉంటున్నాడు. యుక్త కాలముల యందు ఆ ప్రత్యక్షతను కనపరుచుతున్నాడు కాబట్టి ఆయన మనము ఎంతగానో స్తుతించాలి. ఆ సర్వాధిపతి రాజులకు రాజును కాబట్టి అందును బట్టి మనము ఆయన స్తుతించాలి. ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు, అందును బట్టి ఆయన మనము స్తుతించాలి. 16వ వచనంలో గమనించినట్లయితే సమీపింపరాని తేజస్సులో అంటే ఎవరు కూడా సమీపింపలేనంత తేజస్సు గలవాడు, ఎవరూ చూడలేనంత తేజస్సు గలవాడు. కాబట్టి ఆయన మనము స్తుతించాలి. ఆ తేజస్సు, ఆ ప్రతిబింబము ఎంత గొప్పది అంటే దాన్ని బట్టి మనం ఎంతగానో మనము స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు మన కొరకు చేసిన వాటన్నిటి కొరకు ఆయన మనం స్తుతించాలి. దేవుడు మనకు ఏమై ఉన్నాడో దాని కొరకు ఆయనను స్తుతించాలి. ఆయన మన కొరకు చేసింది ఏమిటి అంటే, మన కొరకు ఏం చేసినాడంటే, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6 నుంచి 8 వచనం చదువుకుందాం. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తను తాను తగ్గించుకొనెను అని చెప్పి చూస్తుంటున్నాం. ఎందుకు స్తుతించాలి అనే మాట మనం చూస్తాం. ఆయన శ్రీమంతుడు, అద్వితీయుడు, సర్వాధిపతి, రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. దేవుడు మన కొరకు చేసిన వాటన్నిటి బట్టి ఆయన మనం స్తుతించాలి. దేవుడు మనకు ఏమై ఉన్నాడో దాన్ని బట్టి మనము స్తుతించాలి. ఆయన మన కొరకు చేసినది ఏమిటి అంటే తన దేహం ఇచ్చాడు, అంతేకాదు రక్తం ఇచ్చాడు. అందుని బట్టి ఆయన మనం స్తుతించాలి. మన కొరకు ప్రాణము ధారపోశాడు, మనల్ని పరిశుద్ధులుగా చేశాడు, నిరపరాధులుగా నిలవబెట్టాడు. అందుని బట్టి మనము ఆయన ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. కొలొస్సయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21, 22 వచనాలు. మరియు గతకాలం ముందు దేవునికి దూరస్తులను మీ దుష్క్రియల వలన మీ మనసులో విరోధభావము గలవారిని ఉండిన మిమ్మును కూడా తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను అని చెప్పి చూస్తున్నాం. ఒకప్పుడు సమాధానం లేని వారము, ఒకప్పుడు దూరస్తులము, ఒకప్పుడు దుష్క్రియలు విరోధభావము కలిగిన వారము. అటువంటి మనల్ని ఆయన సమీపస్తులుగా చేశాడు, సమాధానాన్ని అనుగ్రహించాడు. ఆయన ఎవరు? ఆయన శ్రీమంతుడు. ఆయన ఎవరు? ఆయన సర్వాధిపతి. ఆయన ఎవరు? అద్వితీయుడు, అనగా ఒకే ఒక కుమారుడు, ద్వితీయుడు లేడు. అటువంటి కుమారుని మనం ఎంతగానో స్తుతించవలసిన వారం ఉంటున్నాం. ఆయన ఎవరు అంటే రాజులకు రాజు. ఆయన ఎవరు అంటే ఆ సర్వాధిపతి. ఆయన ఎవరు అంటే సమీపింపరాని తేజస్సులో అమరత్వంలో వసిస్తున్నటువంటి మహా గొప్ప దేవుడు. అందుని బట్టి ఆయన మనము స్తుతించాలి. తన దేహాన్ని ఇచ్చాడు, తన రక్తాన్ని ఇచ్చాడు, మన కొరకు ప్రాణము ధారపోశాడు, మన పరిశుద్ధులుగా చేశాడు, నిరపరాధులుగా చేశాడు. అంతేకాదు కానీ ఆయనే మన సర్వస్వమై ఉన్నాడు. అందును బట్టి ఆయన్ను ఉదయకాల వేళలో స్తుతించి ఘనపరచవలసిన వారముగా ఉంటున్న దేవుడు తన వాక్యాన్ని దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఆకాశ మహాకాశమును కలుగజేసిన గొప్ప దేవుడు, సమస్తమును కలుగజేసిన గొప్ప దేవుడు, సమస్తమునకు ఆధారభూతుడు, సర్వాధిపతి, రాజులకు రాజు, ప్రభులకు ప్రభుడు అయినందుకు మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. నాయనా, ఈ యొక్క ఉదయకాల వేళలో మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు ఈ స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడు, మా ప్రాణ విమోచకుడు Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.